క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో మీ సహవాసాన్ని పునరుద్ధరించండి. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పది మరియు పదకొండు వచనాలలో, దర్శనము చూడవద్దని దర్శనము చూచువారితో చెప్పువారును యుక్త వాక్యములను మాతో ప్రవచింపకుడి, మృదువైన మాటలనే మాతో పలుకుడి, మాయా దర్శనములు కనుడి, అడ్డము రాకుండుడి, త్రోవ నుండి తొలగుడి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సంగతి మా ఎదుట ఎత్తకుడి అని భవిష్యత్ జ్ఞానులతో పలుకువారునై ఉన్నారు. మీరు ఎప్పుడైనా దేవుని మాట వినడానికి ఇష్టపడని చోటికి వెళ్ళారా? మీకు తెలుసా, మంచి సమయాన్ని నాశనం చేయడానికి మనస్సాక్షిని తిప్పి కొట్టడము లాంటిది ఏమీ లేదు. మన వ్యవహారాల్లో జోక్యం చేసుకునే ప్రసంగము ఎవరికి అవసరము? ఇశ్రాయేలు పిల్లలు అలాగే భావించారు. వారు దేవుని నుండి దర్శనాలను మరియు ప్రవచనాత్మక మాటలను రద్దు చేయాలని కోరుకున్నారు. బదులుగా వారు ప్రవక్తలు తమకు మంచి అబద్ధాలు చెప్పాలని కోరుకున్నారు. వారు విచారము మరియు వినాశనమును కోరుకోలేదు. వారు ఇరుకైన మార్గములో జీవించాలని కోరుకోలేదు. విచారకరంగా మనము కూడా ఇలా మారవచ్చునేమో. ఇది నెమ్మదిగా మరిగే నీటిలో కప్పలాగా ప్రారంభమవుతుంది. మనము పెంపొందించుకుంటున్న వైఖరి మరిగే స్థాయికి చేరుకుంటుందని మనకు తెలిస్తే దానిని ఎప్పటికీ పెరగనివ్వము. అయితే ఉదాసీనత అంత బలంగా ప్రారంభము కాదు. ఇది సూక్ష్మమైనది. ఇది ఒక కృత్రిమ ప్రక్రియ. మనము ఆత్మీయ క్రమశిక్షణకు చాలా బిజీగా మారుతాము. మనము మన మనస్సును సోషల్ మీడియా, టీవీ, ఇంటర్నెట్ మరియు ఇతర పరధ్యానాలతో నింపడం ప్రారంభిస్తాము. పనిలో భారం వల్ల మరియు ఇతర వ్యవహారాలలో బిజీ అవ్వడం వల్ల మనము చర్చి నుండి మరియు ఇతర క్రైస్తవులతో సహవాసము నుండి దూరం అవ్వడము ప్రారంభిస్తాము. మన మనస్సాక్షి నెమ్మదిగా తన నమ్మకాన్ని కోల్పోతుంది. ఆ మెల్లనైన స్వరాన్ని విస్మరించడము మనకు మరింత సులభమవుతుంది. మీరు ఇప్పుడు ఎక్కడున్నారు?
మీరు దేవునికి దూరంగా ఉన్నట్లు భావిస్తున్నారా? ఎవరు కదిలేరు? దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. మీ పట్ల ఆయన ప్రేమ బేషరతుగా ఉంటుంది. సమయం ఉన్నప్పుడే, ఈరోజే, ఇప్పుడే ఆయన వైపు తిరగండి. మీ హృదయము కఠినము కాకముందే మీరు ఎంత బాధపడుతున్నారో దేవునికి చెప్పండి. పశ్చాత్తాపపడండి. దేవుని వద్దకు తిరిగి రండి, మరలండి. అక్కడికి అక్కడే మీరు ఆయనను కనుగొంటారు. ఆయన మిమ్మల్ని క్షమిస్తాడు. తనతో నిజమైన సంబంధిత సహవాసానికి మిమ్మల్ని పునరుద్ధరించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఆయనతో మీ సహవాసాన్ని పునరుద్ధరించండి. దేవుని కృప మీకు ఎల్లవేళలా తోడై ఉంటుంది. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.